maleria సాధారణంగా వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే మలేరియా మనం చాలా మందిలో చూస్తూ ఉంటాం. అసలు ఈ మలేరియా ఎందువల్ల వస్తుందంటే వర్షాకాలంలో ఫీమేల్ అనాఫలస్ మస్కిటో కుట్టడం వల్ల మనకు మలేరియా వస్తుంది. ఇది ఒక్కసారి మన బాడీలోకి మలేరియా ఎంటర్ అయినట్లయితే ఒక సంవత్సరం పాటు మనకు మన బాడీలోనే ఉంటుంది మలేరియా. ఈ మలేరియా మన బాడీలో 4 స్టేజెస్గా డివైడ్ అవుతుంది. ప్లాస్మోడియం వైవాక్స్ గాను, ప్లాస్మోడియం ఫాల్సిపెరమ్ గాను, ప్లాస్మోడియం మలేరియా గాను, ప్లాస్మోడియం ఓవులే గాను. ప్లాస్మోడియం వైవాక్స్ అంటే ఎప్పుడైతే మస్కిటో మనల్ని కుడుతుందో మస్కిటో మౌత్లో నుంచి స్పోరోజైట్స్ మన బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయినటువంటి స్పోరోజైట్స్ మన రెడ్ బ్లడ్ సెల్స్ని అటాచ్ చేస్తాయి. దీన్ని ప్లాస్మోడియం వైవాక్స్ అంటాం. ప్లాస్మోడియం ఫాల్సిపెరమ్ అంటే రెడ్ బ్లడ్ సెల్స్ని అటాచ్ అయినటువంటి స్పోరోజైట్స్ న్యూ బ్లడ్ సెల్స్ని చంపేస్తాయి. చంపేసి తన యొక్క సంఖ్యను పెంచుకుంటుంది. దీన్ని ప్లాస్మోడియం.